Hello friends, welcome to our favourite channel Telugu Vision. నేను మీ సత్య. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక important important very very useful application గురించి మనం తెలుసుకుందాం. సో ఇక లేట్ చేయకుండా మన వీడియోని <clears throat> start చేద్దామా? దానికంటే ముందు మన తెలుగు విజన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని మన వీడియోస్ చూస్తూ కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ ఉండమని చెప్పండి. అలాగే మీ యొక్క సలహాలను సందేహాలను మన కామెంట్ సెక్షన్లో లేట్ చేయకుండా కామెంట్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా let's begin our video.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు, ఆండ్రాయిడ్లో ప్రస్తుతం మనం ఆండ్రాయిడ్లో మనం ప్రస్తుతం ఫేస్ చేస్తున్న ఒక major major problem T T S. Yes, మీరు వింటుంది రైటే. ఎలిక్వెన్స్ అనేది మనకి ఎంత బాగా ఉపయోగపడుతుందో దాని గురించి మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఎలిక్వెన్స్ని రీప్లేస్ చేసే అప్లికేషన్ ప్రస్తుతం ఎక్కడా లేదు. కాకపోతే కొన్ని కొన్ని టీటీఎస్లు ఉన్నప్పటికీ అవి ఆన్లైన్ పరంగా ఉపయోగపడుతున్నాయి. వెబ్ పేజెస్లో, వెబ్ బ్రౌజర్స్లో మనం దాన్ని పర్చేస్ చేసి కానీ ఫ్రీ వర్షన్లు కానీ వింటూ వస్తున్నాం. అయితే ఈ వీడియోలో కొంతవరకు సొల్యూషన్ మనకి దొరికింది అని చెప్పడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం తెలుగు విజన్ టీం తరపు నుంచి. మరి ఈ వీడియో ద్వారా మనకి టీటీఎస్ దొరుకుతుందా? ఒకవేళ దొరికితే దాని వాయిస్లు మనకి సెట్ అవుతాయా? మనకు అది నచ్చుతుందా? ఈ క్వశ్చన్స్ అన్నిటికీ మార్గం ఈ వీడియోలో నేను మీకు క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం మల్టీ టీటీఎస్ అనే ఒక అద్భుతమైన అప్లికేషన్ గురించి ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీని గురించి నేను ఒక రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇది మనకి ప్లే స్టోర్లో దొరకదు. అండ్ సెకండ్ పాయింట్, మరి ఎక్కడ దొరుకుతుంది? ఇది మనకి థర్డ్ పార్టీ అప్లికేషన్. దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ అండ్ దానికి సంబంధించిన ఫైల్స్ అన్నీ కూడా మనకి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతాయి. లేదు అనుకుంటే మన Telegram channel, Telugu Vision Telegram ఛానల్లో అందరూ చూడండి, అందులో మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు ఇవ్వబడతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి జిప్ ఫైల్గా వస్తుంది. మొత్తం మూడు ఫైల్స్ ఉంటాయి. ఆ మూడు ఫైల్స్ని మనం సెటప్ చేసి ఈ వాయిసెస్ని యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి ఈ పాయింట్స్ అన్నీ మీకు అర్థమని అనుకుంటున్నాను. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే, ఈ వాయిసెస్ అన్నీ కూడా నేరేటర్లో ఏదైతే మనకు వచ్చాయో, మైక్రోసాఫ్ట్ నేరేటర్లో ఏదైతే మనం వాడుతున్నామో ఆ వాయిసెస్ అన్నీ కూడా విత్ ఫుల్ హెచ్డి క్లారిటీతో మనం వినడం జరుగుతుంది. సో ఇక లేట్ చేయకుండా సెటప్ బిగిన్ చేసేద్దామా?
Home screen. Home. Home.
First of all నేను
Files. Files.
Google files open చేస్తున్నాను.
Apps. twenty-three G B. Documents. Audio. Videos. Images. Downloads. one point three G B. Downloads. Microsoft Online dot zip seven point five four K B from two hours ago. Row three. Grid. one hundred sixty-three rows. one column. Show file action. Multi T T S dot app. one hundred four M B from two hours ago. Today. Row one. Multi T T S. Today. Row one.
Friends, ఇక్కడ వినండి, ఈ నేమ్స్ అన్నీ కూడా క్లియర్గా వినండి.
Multi T T S dot app. one hundred four M B from two hours ago. Row two.
Multi T T S dot A P K one hundred M B.
Show file actions button.
Next
Microsoft Online dot zip seven point five four K B from two hours ago. Row three.
ఇదొక file.
Show file Microsoft open parent one close parent dot zip five hundred ninety-eight M B from two hours ago. Row four.
కాకపోతే ఒక మైనస్ ఏంటంటే ఈ ఫైల్ సైజు చాలా పెద్దగా ఉంది, అరౌండ్ సిక్స్ హండ్రెడ్ ఎంబీ. ఈ మూడు ఫైల్స్ మనకి ఇప్పుడు మనం చేయబోయే ప్రాసెస్కి చాలా చాలా ఇంపార్టెంట్ ఫైల్స్. ఇప్పుడు మనం ఫస్ట్ ఏం చేయాలి ఏం చేయాలంటే
Show file action. Microsoft show file actions button. Multi T T S dot app one hundred four M B from two hours ago.
First మనం మల్టీ టీటీఎస్ ఏపీకేని ఇన్స్టాల్ చేయాలి. సో ఎంటర్ చేద్దాం.
Cancel button. Installing the app free period. Cancel button. Multis.
మల్టీస్ అంటే మల్టీ టీటీఎస్ని మల్టీస్ అని చదువుతుంది.
Cancel button. Install button.
Install
Downloads.
Install అయితే అయిపోయింది.
Multis was installed. Open button.
Open చేద్దాం.
Installing the app free period. Installing the app free period. Cancel button. Multis. Cancel button. Update button. Cancel button. Update button.
Okay, update కాదు, మనం డైరెక్ట్గా హోమ్ స్క్రీన్లోకి వెళ్ళి యాప్స్లోకి వెళ్దాం.
Home button. Home. Google app button. I R C T C Rail Connect. Lookout. Maps. Messages. Messenger. M P three cutter. Multis.
Okay, multi T T S
Speaker data not found. Please click on the upper right corner and select import. Multis. Multis.
speaker data not found అని వస్తుంది ఇక్కడ.
fifty percent.
అదేంటంటే ఇది జస్ట్ అప్లికేషన్ మాత్రమే. ఇందులోకి మనం స్పీకర్స్ని యాడ్ ఆన్ చేయాలి. స్పీకర్స్ మీన్స్ వాయిసెస్ అనమాట. వాళ్ళ లాంగ్వేజ్లో speakers data could not be found అని వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయింది. ఫ్రెండ్స్, ఇక్కడ దీని గురించి స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఫస్ట్ ఈ యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత మనం చేసేది ఏంటంటే,
S P D colon fifty percent. S P D fifty percent. Speed slider.
ఈ యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఫస్ట్ మనం రైట్కి స్వైప్ చేస్తే fifty percent S P D means speed అని అర్థం.
S P D colon fifty.
S P D colon fifty,
fifty percent volume slider.
volume fifty percent. దీన్ని ఎవరు ఏం చేంజ్ చేయకండి.
Vol colon fifty. twenty-five percent pitch slider.
Vol colon fifty means vol means volume అని అర్థం. అది
Pitch colon twenty-five percent pitch slider.
Pitch twenty five, ఇది మాత్రం అసలు మార్చొద్దు, అలాగే ఉంచండి.
Pitch colon twenty-five. List.
Okay, pitch twenty five.
Pit colon twenty-five. twenty-five percent pitch slider.
ఇక్కడ ఏంటంటే ముందు స్లైడర్ చెప్పి తర్వాత దాని మీనింగ్ చెప్తుంది. ఇప్పుడు చూడండి, for example
Pit colon list. Pit colon twenty-five.
pitch twenty five,
twenty-five percent. Vol colon fifty.
vol colon fifty,
fifty percent volume slider. S P D colon fifty.
S P D colon fifty, speed fifty.
fifty percent speed slider.
So ఈ విధంగా ఉంటుంది. అయితే మనం ఈ ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ స్లైడర్ పెంచినప్పటికీ కూడా ప్రజెంట్ యాప్లో వర్క్ అవ్వట్లేదు, ఎందుకంటే అది కొత్తగా వచ్చినటువంటి అప్లికేషన్ కాబట్టి it will take some time to improve this all options. So ఖచ్చితంగా ఒక టూ త్రీ మంత్స్లో మనకి అప్కమింగ్ అప్డేట్స్ వచ్చినప్పుడు చూద్దాం. సో ఇక మనం అసలైన పనిలోకి ఎంటర్ అవుదాం.
More options button. List. More options button.
Friends, ఇక్కడ ఈ మోర్ ఆప్షన్స్ మీద క్లిక్ చేయాలి.
Pop up window.
Popup window,
Settings. Setup T T S.
setup T T S, settings, import data, replacement, B G M, roles, voice tools, engines.
Settings. Import data. Replacement. B G M. Roles. Voice pool. Engines.
ఇవన్నీ కూడా మీరు ఏం టచ్ చేయకండి. ఇవన్నీ చాలా కొత్త కొత్తగా ఉన్నాయి సెట్టింగ్స్, ఏది కూడా మనకి ఇంకా అవసరం లేదు. దీంతో మనకు కావాల్సింది ఒకే ఒక ఆప్షన్, అది import.
Voice pool. Roles. B G M. Replacement. Import data.
Import data. ఇప్పుడు మనం ఇక్కడ క్లిక్ చేద్దాం.
Telegram.
సో జనరల్గా దీన్ని టెలిగ్రామ్ నుంచి డౌన్లోడ్ చేసాం కాబట్టి ఆటోమేటిక్గా ఫస్ట్ ఎక్కడి నుంచి అయితే చేసాం అదే తీసుకుంటుంది. ఇప్పుడు మనం
Telegram. Search button. More options button. Downloads one oh two and list two items. Microsoft Online dot zip. Preview the file. Microsoft Open Parent one close parent dot zip five hundred ninety M B nine colon forty-eight A M.
Friends ఇక్కడ చూడండి,
Preview the Microsoft Open Parent one close parent dot zip five hundred ninety M B nine colon forty-eight A M.
ఈ Microsoft open paren zip one right paren అనేది offline installer.
Preview the file. Microsoft Online dot zip seven point five four K B nine colon forty-nine A M column two.
అలాగే ఈ పక్కన ఉన్నది Microsoft online installer. So what is the difference between offline installer and online installer ఇక్కడే చెప్పేస్తాను, ఎందుకంటే తర్వాత మళ్ళీ మర్చిపోవచ్చు. ఫస్ట్ ఆన్లైన్ ఇన్స్టాలర్ అంటే ఏంటంటే, ఇది మనం ఇన్స్టాల్ చేస్తే
Preview the file Microsoft Online dot zip.
ఇది మనం ఇన్స్టాల్ చేస్తే వాయిసెస్ అరౌండ్ మూడు వందల ఇరవై వాయిస్లు అబవ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు వస్తాయి. అయితే ఇది వాడుతున్నప్పుడు ఖచ్చితంగా వైఫై లేదా మొబైల్ డేటా ఇనేబుల్లో ఉంటేనే అవి మనకి వర్క్ అవుతాయి. గుర్తుపెట్టుకోండి, పొరపాటున కూడా దీన్ని ఎవరు ఇన్స్టాల్ చేసుకోకండి. ఎందుకంటే ఎక్కడైనా మీకు ఇంట్లో వైఫై ఉంటే నో ప్రాబ్లం, బట్ ఎక్కడైనా మొబైల్ డేటా సిగ్నల్ తగ్గినా కూడా మీకు వాయిస్ అనేది ఆగిపోతుంది. సో ఇది completely running with the help of internet connectivity. కాబట్టి దీని గురించి నేను చెప్పట్లేదు అండ్ ఇది ఇన్స్టాల్ కూడా చేయట్లేదు. కాబట్టి మనకు కావాల్సింది ఆఫ్లైన్.
Microsoft on preview the file Microsoft Open Microsoft Open Parent one close parent dot zip five hundred ninety M B nine colon forty-eight A M.
ఇది చూసారా, మైక్రోసాఫ్ట్ మనకిది yes Microsoft open parent open paren one అని చదువుతుంది.
Preview the Microsoft Open Parent one close parent dot preview the file Microsoft Open Parent one close parent dot zip.
ఇది ఆరు వందల ఎంబీ సైజు ఉండడానికి గల మెయిన్ కారణం ఇదే. ఎందుకంటే ఇందులో వాయిసెస్ అన్నీ డైరెక్ట్గా ఆఫ్లైన్లో ఉంటాయి కాబట్టే ఇది ఎక్కువ ఎంబీ ఉంది. ఈ పక్కది మాత్రం సెవెన్ పాయింట్ సమ్ కేబీ ఉంది. చూద్దాం.
Microsoft preview the file Microsoft Microsoft Online dot zip seven point five four K B nine colon forty-nine A M.
ఇది జస్ట్ Install చేసిన తర్వాత అక్కడి నుంచి మనం వాయిస్లు అనేవి సెలెక్ట్ చేసుకుంటే అవి ఆన్లైన్ పరంగా ప్లే అవుతాయి. సో మీకు ఆన్లైన్ పరంగా అంటే ఇందాక చెప్పాను కదా, వెబ్ బ్రౌ వెబ్ బ్రౌజర్స్లో, గూగుల్ క్రోమ్లో, మైక్రోసాఫ్ట్ ఎడ్జ్లో మనకి ప్లే అవుతున్నవన్నీ కూడా ఆన్లైన్ కనెక్టివిటీ ద్వారా ప్లే అవుతాయి. సో ఇప్పుడు మనం చేయాల్సింది
Preview the file Microsoft open parent one close parent dot zip five hundred ninety M B.
దీని మీద క్లిక్ చేద్దాం.
Looking for configuration files. Please wait. Multis. Multis. Importing decompression progress colon zero point oh one M.
Setup అవుతుంది చూడండి,
Multis. Importing decompression progress colon one hundred six point five M.
Import అవుతున్నాయి.
Multis.
ఇక్కడ నుంచి ఈ యాప్లోకి import అవుతున్నాయి.
Importing decompression progress colon two hundred three point oh one M. Multis. Importing decompression progress colon three hundred point nine six M. Multis. More options button. Importing decompression progress colon four hundred sixteen point oh five M. Multis. Importing decompression progress colon five hundred fifty-nine point four five M.
చాలా ఎంబీ ఉంది చూసారు కదా.
Multis. Importing decompression progress colon six hundred two point two nine M. Multis. Data import successful. Multis.
Okay friends, data imported successfully. ఇక వాయిస్లు చూద్దాం.
Z H C N Xiao Xiao and list.
ఇది ఇక్కడ నుంచి మనకి ప్రతిదీ కూడా ఆ టీటీఎస్ పేరు, అది దేనికి సంబంధించిందో చెప్తుంది. పక్కన మనం ట్రయల్ వర్షన్ ప్లే చేసి చూడొచ్చు. సెటప్ చేయడానికి ఏం చేయాలో చూద్దాం.
Avatar long press Z H C N Xiao Xiao.
ఇది చైనీది ఫ్రెండ్స్, చైనా టీటీఎస్ ఇది. అందుకే చాలా శ్యావ్ శ్యావ్ అనేది చదువుతుంది. మనకు కూడా చాలా డిఫరెంట్గా ఉంది లాంగ్వేజ్. కాకపోతే శాంపుల్ మీకు విని చూపిస్తాను, సరదాగా నవ్వుకోవడానికి బాగుంటుంది.
Avatar long press to edit image.
ఇక్కడ avatar long press to edit అంటే ఇక్కడ ఆ వాయిస్ నేము, మెయిలు, ఫీమేల్ ఉంటాయి కదా, వాటిని ఎడిట్ చేయడానికి అవన్నీ. సో అసలు ఇది ఏది మనకు టచ్ చేయాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సింది ఏంటంటే
Z H C N Xiao Xiao.
ఇక్కడ చూడండి, సిఎన్ అంటే చైనా అని షార్ట్కట్లు మీరు బాగా గుర్తుపెట్టుకోండి. C N means China.
Avatar long. Offline image.
ఇది ఆఫ్లైన్. ఈ ప్రతి వాయిస్ కూడా ఆఫ్లైన్ అని క్లియర్గా చెప్తుంది, ఎందుకంటే మనం డౌన్లోడ్ చేసింది ఆఫ్లైన్ ఫైల్ కాబట్టి. పక్కనే మనకి Click to listen.
Click to listen button.
ఒకసారి చూద్దాం చైనీస్ వాయిస్ ఎంత బాగుంటుందో.
前不见古人，后不见来者。念天地之悠悠，独怆然而涕下。
వామ్మో, ఈ లాంగ్వేజ్ అంటే మనకు కూడా అదో రకంగా ఉంది.
Offline image. Click to listen button. fifty-six percent media slider out of list. sixty-one percent. seventy-one percent. N G B Ryan and click to listen. Offline image. Sonia. Avatar N G click to listen button. Offline image. Avatar long press to edit. Z H C N Yangtze. Avatar.
Okay, ఆ వాయిస్ పేరు యంగ్సీ అంట, చూద్దాం.
Offline image. Click to listen button.
而或长烟一空，皓月千里，浮光跃金，静影沉碧。
<laughs> ఏంది చింగి చంపి చంపి అంటుంది, చంపేమంటుంది ఏంటో అర్థం కావట్లేదు. Okay fine, next
N G B Sonia. Avatar long press to edit. Sonia.
Sonia, ఈ వాయిస్ చూద్దాం.
Offline image. Click to listen button. N G B click to listen button.
The only way out of the labyrinth of suffering is to forgive.
ఇది కూడా మనకు అర్థం కావట్లేదు లాంగ్వేజ్.
N G B Ryan.
ఇంకా పక్కెళ్దాం.
Avatar long press to edit. Ryan.
So మనకు కావాల్సిన మెయిన్ వాయిస్ దగ్గరికి వెళ్ళిపోదాం, ఇవన్నీ మనం time waste.
Offline image. Click to listen button. N U S Aria.
Okay, N dash U S Arya వచ్చింది మనకి, US కావాల్సింది.
Click to listen button. Offline image. Ryan. Offline.
Click the list. N dash U S Aria.
N dash U S Arya.
Avatar. Long press to edit. Image.
ఇక్కడ కూడా ఈ ఎడిట్ ఆప్షన్స్ అన్ని ఎవరు కూడా టచ్ చేయకండి చెప్పినట్టు.
Aria.
Arya offline.
Offline. Image. Click to listen button.
Click to listen.
I am not afraid of storms, for I am learning how to sail my ship.
Wow, super quality కదా. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి కావాలంటే, చాలా బాగుంది వాయిస్. మనం ఏదైతే నెరేటర్లో వాడతామో సేమ్ వాయిసెస్ ఇక్కడ ఫుల్లీ హెచ్డి క్వాలిటీతో రావడం జరిగింది. Let's listen again the sample.
Offline. Click to listen button.
The only way out of the labyrinth of suffering is to forgive.
That's that's so cool. Next next Jenny, N dash U S.
N dash U S Jenny.
U S అనేది మనకి యుఎస్ ఇంగ్లీషు, జెన్నీ అనేది వాయిస్ పేరు, Avatar Jenny.
Avatar. Long press to edit. Image. Jenny.
So setup అనేది ఇక్కడే మనం చేయాల్సి ఉంటుంది, చెప్తాను ఈ వాయిస్ కూడా విన్న తర్వాత.
Offline. Image.
Offline, click to listen.
Click to listen button.
The world breaks everyone, and afterward, some are strong at the broken places.
ఎంత బాగా చెప్తుంది చూడండి, నిజంగా ఒక రియల్ యుఎస్ ఫారెన్ గర్ల్ మాట్లాడినట్టు పర్ఫెక్ట్ అండ్ ప్రొఫెషనల్ లాంగ్వేజ్తో మాట్లాడుతుంది.
N dash U S Guy.
Okay, next guy. నాకు ఈ వాయిస్ చాలా బాగా నచ్చింది.
Avatar. Long press to edit.
Let's let's listen.
Image. Guy. Offline. Image. Click to listen button.
The world breaks everyone, and afterward, some are strong at the broken places. Lolita, light of my life, fire of my loins, my sin, my soul.
Wow, my soul. Is talking about Lalitha కోసం చెప్తున్నారు తను. ఓకే ఫైన్, నెక్స్ట్ ఇంకోటి చూద్దాం.
Beauty is an enormous, unright gift given randomly, stupidly.
Okay, ఇది మనం ఇక్కడ ప్లే ప్లే కొడుతుంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క సెంటెన్స్ మారుతుంది. ఈ వాయిస్ విన్నారు కదా.
N dash N Nirja.
Yes, N dash
Click to listen button. N dash N Nirja.
N dash in means N means India. మనకి ఈఎన్జి కదా, ఈఎన్ ఇంగ్లీష్ అని అర్థం. N dash in means I N, I N అంటే ఇండియా కాబట్టి అక్కడ అలా చెప్తుంది. వినండి కావాలంటే ఇక్కడ
Avatar. Long. N dash N Nirja.
N dash in English dash India అని అర్థం. నీరజ విందాం.
Avatar. Long. Nirja. Offline. Image. Click to listen button.
Beauty is an enormous unmerited gift given randomly stupidly.
<laughs> Next listen again.
I am not afraid of storms, for I am learning how to sail my ship. I am not afraid of storms, for I am learning how to sail my ship.
So ఈ విధంగా ఉంటుంది. Next
N dash N Rapid.
Prabhat
Avatar. Long press to edit. Rapid. Offline. Image.
offline.
Click to listen button.
I am not afraid of storms, for I am learning how to sail my ship.
Okay, ఇందులో మనం ఏ వాయిస్ పెడితే బాగుందంటారు? నేను నీరజాని సెలెక్ట్ చేస్తాను. వాయిస్ చాలా స్వీట్గా ఉంది.
Offline. Image. Rapid. Avatar. Long press to edit. N dash N Rapid.
So Prabhat,
Click to listen. Offline. Image. Nirja. Avatar. Long press to Nirja. Avatar. Long, N dash N Nirja.
ఇది మనం ఎలా సెర్చ్ చేయాలి? ఇప్పుడు మనం
Click to listen. N dash N Nirja.
చూడండి, ప్రతి లాంగ్వేజ్ దగ్గర ఎన్ డాష్ ఇన్ అని ఎన్ డాష్ యుఎస్ అని చెప్తున్నప్పుడు ఆ వాయిస్ పేరు చెప్తుంది. పక్కన రైట్కి స్వైప్ చేస్తే Avatar అని వస్తుంది, Neeraja name వస్తుంది.
Avatar. Long press to edit. Image. Nirja.
ఇక్కడ క్లిక్ చేయండి.
Add narrator speaker open bracket Nirja close bracket done. Multis. Nirja.
చూసారా, add narrator speaker open paren Neeraja close paren అనేది మనకి ఇక్కడ ఇంపోర్ట్ అయిపోయింది దీనికి. సో ఇప్పుడు మనం టీటీఎస్ Change చేద్దాం.
Home button out of list. Home. Talkback menu. Read from top.
Last hide screen. Talkback settings. Text dash to dash speech settings.
Text to speech settings,
Text dash to dash. Preferred engine. Auto T T S.
auto T T S.
Preferred engine. Not selected. Not selected. Selected. Radio. Not selected. Radio button. E T I dash eloquence T. Not selected. Radio button. Vocalizer T T S. five. Not selected. Radio button. Multits. six of six. Attention. Cancel button. OK button.
Using multi-T T S. Preferred engine.
Wow, that's super కదా friends.
Home button out of list. Home.
Friends, ఇక్కడ ఒకే ఒక మైనస్ నాకు ఈ యాప్లో కనిపించింది ఏంటంటే పిచ్ అనేది పిచ్ అనేది చేంజ్ చేయకూడదు. ఓకే, స్పీడ్ అనేది పెంచుకోవడానికి డైరెక్ట్ యాప్లో స్లైడర్ అయితే ఉంది, కానీ అది వర్క్ చేయటం లేదు. Because ఇది అన్అఫీషియల్గా వచ్చినటువంటి అప్లికేషన్ కాబట్టి ఇది ఫస్ట్ నాకు తెలిసి ఇది అప్డేటు. సో నెక్స్ట్ అప్డేట్స్లో ఖచ్చితంగా దీనికి సంబంధించిన ఇష్యూస్ అన్నీ ఫిక్స్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఇది స్లోగా చదువుతుంది. అయితే ఆటో టీటీఎస్లో కన్ఫిగర్ చేసుకున్నప్పుడు మాత్రం కొంతవరకు పిచ్ అడ్జస్ట్ చేయగలుగుతున్నాం. కానీ ఇప్పుడు అది నేను మీకు చూపించడానికి ఒక చిన్న ఇష్యూ ఉంది. ఆటో టీటీఎస్తో సెటప్ చేసినప్పుడు సడన్గా ఒక్కోసారి ఆగిపోతుంది. అది మరి ఒక్కొక్క మొబైల్ బట్టి ఒకలా ఉంటుంది. ఆగిపోయిన తర్వాత మనం స్విచ్ ఆఫ్ ఆన్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు ట్యుటోరియల్లో ఉన్నాం కాబట్టి అది చూపించలేము.
Mostly cloudy thirty-two degrees Celsius.
Okay okay cool.
Home button.
So మీరు ఆటో టీటీఎస్తో ఫస్ట్ కన్ఫిగరేషన్ ఎలా చేస్తారనేది నేను ఒకసారి చెప్తాను. సింపుల్గా మనం ఆటో టీటీఎస్లో డ్యూయల్ లాంగ్వేజ్ చెక్ పెట్టుకుంటాం. తర్వాత <clears throat> లాంగ్వేజ్లోకి వెళ్ళి సారీ వాయిసెస్లోకి వెళ్ళి ఇంగ్లీష్లోకి వెళ్ళండి. ఇంగ్లీష్లో మీకు సెలెక్ట్ వాయిస్ అని ఉండే దగ్గర ఈ మల్టీ మల్టీ టీటీఎస్ ఇండియా అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇండియా ఈఎన్జీ కాబట్టి ఇండియా ఇంగ్లీష్ ఆటోమేటిక్గా సెలెక్ట్ చేసుకుంటుంది. ఇండియా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ సెలెక్ట్ వాయిస్ అనే దగ్గర మనం నీరజ అని ఉంటుంది, అక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత మనకి ప్లే శాంపుల్ తర్వాత పిచ్ ఉంటుంది కదా, ఆ పిచ్ని స్లైడర్ని కొంచెం అటు ఇటు జరపండి. స్పీడ్ అనేది కొంతవరకు పెరగవచ్చు, పెరుగుతుంది కూడా. కాబట్టి అది అది ఇక్కడ చూపించడానికి కొంచెం ప్రాబ్లం ఉంది. ఓకే,
Overview button.
So ఇక్కడ చూద్దాం, ఏమైనా సరదాగా చదివిద్దాం.
Home window home. Sun twenty-third June. Mostly cloudy thirty-two degrees. Aha.
ఓ ఆహా ఛానల్ అది ఆహా అని చదువుతుంది, ఏదో రియల్గా మాట్లాడుతున్నట్టు ఉంది.
Hotstar has one notification. Netflix.
Netflix, Prime Video, okay
Prime Video. Gmail. Chrome. Home. Gmail.
సరే చూద్దాం, జీమెయిల్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం.
Mail. Primary. Unread S B I card e-mandates pre-debit alert. E-mandate set at merchant using S B I credit card. Dear cardholder, your payment of one hundred nineteen rupees zero zero at Spotify is due on twenty-second June twenty twenty-four and will be processed through S B I credit card and home button out of list.
Okay, చూసారు కదా ఎంత బాగా చదువుతుందో. ఒక్క స్పీడ్ కానీ మనం మేనేజ్ చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంది application.
Gmail. Chrome.
Chrome. Following tab two of two in button. Apple says i O S eighteen beta two will be released on Monday with two new features nine to five Mac one D. Heading out of list. Share Apple says I. Button four. Motorola Gizbot Telugu one D heading.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ వాయిసెస్లు అనేవి మనం హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఇంకొక విషయం మీకు అందరికీ చెప్పడం మర్చిపోయాను. అట్ ఏ టైం రెండు వాయిస్లు సేమ్ లాంగ్వేజ్కి సెలెక్ట్ చేసుకోకండి. అలా సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనకు ఒక చిన్న ప్రాబ్లం వస్తుంది. అదేంటంటే ఇప్పుడు నేను నీరజ సెలెక్ట్ చేశాను,
Share four. Motorola button.
Yeah sorry Neeraja select చేసిన తర్వాత మళ్ళీ మీరు మల్టీ టీటీఎస్లోకి వెళ్ళి ఏదైనా ఒక ఇంగ్లీష్ లాంగ్వేజ్ అది వాయిస్ సెలెక్ట్ చేసినట్టయితే స్వైప్ చేస్తున్నప్పుడు ఒక వర్డ్ ఒక వాయిస్, ఇంకొక వర్డ్ ఇంకొక వాయిస్ చదువుతుంది. Because రెండు వాయిస్లు సేమ్ లాంగ్వేజ్ తీసుకోవడం వల్ల రెండు వాయిస్లు కలిపి యూజ్ అవుతున్నాయి. సో మల్టీ లాంగ్వేజ్ అనే దాంట్లోనే మనకు ఆ మీనింగ్ తెలుస్తుంది. కాబట్టి సేమ్ లాంగ్వేజ్లో రెండు వాయిసెస్ ఎప్పుడూ తీసుకోకండి. మీకు the best voice అని ఏదని ఏదని మీరు ఫిక్స్ అవుతారో దాన్ని మీరు ఇంగ్లీష్కి సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం తెలుగు ఎలా వాడాలి. ఇప్పుడు ఇంగ్లీష్కి మనం ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఇందులో మనకి తెలుగు అనేది స్టిల్ రీజనల్ లాంగ్వేజెస్ అనేవి ఏవి కూడా ఇందులో లేవు. ఆ ఒక్క విషయంలో కొంచెం డిసప్పాయింట్ ఉంది, but no problem, it will be coming soon in the upcoming next updates. అయితే నేను పైన ఒకటి ఒకటి చెప్పాను, ఆన్లైన్ ఇన్స్టాలర్ ఉంది, అందులో తెలుగు ఉంది, కానీ అది ఆటో టీటీఎస్తో కన్ఫిగరేషన్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే అది ఎంతవరకు వర్క్ చేస్తుంది అనేది నేనైతే చెక్ చేయలేదు, ఎందుకంటే అది ఆన్లైన్ కాబట్టి నాకు అంతగా ఇంట్రెస్ట్ అయితే దాని మీద కలగలేదు. ఎందుకంటే దానికి network must and should is important. So ఎలాగో మనకి ఆటో టీటీఎస్లో ఇది సెలెక్ట్ చేసుకొని ఇంగ్లీష్గా, తెలుగుకి మన గీత ఉంది కాబట్టి గీతాన్ని హ్యాపీగా పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా
Card menu four. Motorola button. Home button.
So కొంతవరకు మన వాయిస్ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ అప్డేట్ కాబట్టి మనకి ఏది ఎలా బిహేవ్ చేస్తుందో ఇప్పుడిప్పుడే మనకు తెలుస్తుంది. కాబట్టి ఒక వన్ టూ అప్డేట్స్ వచ్చిన తర్వాత మనం క్లియర్గా ఇది యూస్ చేయగలమా లేదనేది తెలుసుకోవచ్చు. Okay, that's the video guys. ఈ మల్టీ టీటీఎస్ అనే అప్లికేషన్ గురించి మీ అందరికీ క్లియర్గా అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేశారని నేనైతే అనుకుంటున్నాను. సో ఇది చాలా చాలా కష్టపడి రికార్డ్ చేసిన వీడియో. మీ అందరి కోసం ఎప్పటికప్పుడు తెలుగు విజన్ కొత్తదనాన్ని పరిచయం చేస్తుందని పదే పదే మీకు చెప్పక్కర్లేదు. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన సలహాలను ఎక్కడ చేయాలి, మన కామెంట్ బాక్స్లో టకటకా మన కామెంట్ చేసేయండి. మేము అలా అలా ఆ కామెంట్లు చదువుతూ మీరు మాకిచ్చిన ఆ హ్యాపీనెస్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. So thank you so much guys. I will see in the next video. Thanks for watching. This is yours friend Satya signing off. Bye bye now.